అంతా ఆయనది ఆయనది డబ్బు అమౌంట్ అంతానే. నేనేమో చిన్నది కార్యక్రమం, దయచేసి మీరు ఏమనుకోవద్దు. మరి గురువుగారు ఇక్కడ రావడం చాలా సంతోషం. ఈ రోజున ఈ రోజున మేము ఎలా ఉన్నామంటే ఆయనే ఆయన ఇచ్చే చిన్న భిక్ష మాకు ఉద్యోగాలు ఆయన ఇచ్చే రూపాయి తీసుకోకుండా మంచి అవకాశం మాకు ఇచ్చారు. మరి ఆయనకి మంచి సన్మానం చేసి మనస్ఫూర్తిగా వెళ్ళాలని మేము ప్రభు తరఫున
క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. గత పది రోజుల క్రితమే నా దగ్గరికి వచ్చి పాస్టర్స్కి అలాగే మా గ్రామంలో కొంచెం పూర్గా ఉన్న వాళ్ళకి కొంచెం బట్టలు ఇచ్చే కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాను. మీరు ఆ కార్యక్రమానికి తప్పనిసరిగా రావాలని చెప్పేసి నన్ను కోరున్నారు. ఈ వారం రోజుల్లో మనం క్రిస్మస్ కార్యక్రమం చేసుకున్న తర్వాత మన పదిహేనవ తారీఖుని నిన్న వైఎస్ఆర్కి ఒక మందిరాన్ని కట్టి నిన్న ఓపెనింగ్ అయింది. ఇందులో ఎంతమంది వచ్చారో నాకు తెలియదు, కానీ కొంతమంది పాస్టర్స్ అది కూడా వచ్చి ఉంటారు. ఆ కార్యక్రమం మధ్యలో ఆ రోజునే పదిహేనవ తారీఖు స్టేజ్ మీద చెప్పున్నాం. మా ఇంట్లో మా వదిన గారు అబ్బాయి మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పెరిగాడు. వాడు సడన్గా ఇప్పుడు ఆరోగ్యం బాగా చనిపోయాడు. ఇవాళ ఆరో రోజు నేను ఎక్కడికి బయటికి ఏ కార్యక్రమానికి కూడా రాలేదు, పలకరింపులకు కానీ ఎక్కడికి కూడా. ఇతనికి మాట ఇచ్చాను, తప్పనిసరిగా మనం కార్యక్రమానికి జస్ట్ రెండు నిమిషాలు వెళ్ళి రావాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడానికి ముఖ్య కారణం. నేను ప్రభు చెప్పినట్టుగా ఒక రూపాయి నీ దగ్గర ఉంటే దాంట్లో ఎంతో కొంత పేదవాడికి అవసరమైన వాడికి ఇమ్మని చెప్పేసి ప్రభు చెప్పారని గురువు చెప్పారు. నేను కూడా చెప్తూ ఉంటాను, వీరికి ఏదో ఎక్కడో పరిస్థితులు బాగోక వచ్చి ఏదో ఒక ఎక్కడో ఒక చిన్న అవకాశం కలగజేస్తే నేను ఉంటాను, ఇక్కడే ఉంటాను, నేను నా తల్లినో మిగతా వాళ్ళని చూసుకుని ఉంటానని అంటే అప్పుడు చిన్న అవకాశం, ఎంతో కొన్ని వందల మందికి మనం అవకాశాలు కలగజేస్తాం. దాంట్లో ఒక మనిషి, ఇక్కడున్న వాళ్ళు చాలామంది ఈ ఊరు అభివృద్ధి కోసము లేదా వారికి పర్సనల్గా ఏ చిన్న ఇష్యూ వచ్చినా కానీ నా ముప్పై ఆరు సంవత్సరాల రాజకీయ జీవితంలో నిన్నటికే నిన్నటికే నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నిన్నే ఆ కార్యక్రమానికి వైఎస్ఆర్ గారు నా స్నేహితుడు, నా ప్రా నేనంటే అతనికి, అతనంటే నాకు, మాకు ఇద్దరు ఇద్దరికి ఉన్న స్నేహంతో ఈ ఊరికి అనేకమైన పనులు నేను చేయించగలిగాను. వైఎస్ఆర్ గురించి తెలియని వాళ్ళు ఇక్కడ ఎవరూ ఉండరు, ఏ ఒక్కరు ఉండరు. మిగతా పరిపాలన చేసేవాళ్ళ గురించి.